ఆటో తీయాలయ్యా, ఆటో తీయండి, ఆటో తీయాలి ఆడికెళ్ళి.
మనం ఎక్కడ వెళ్తుర్రు? దేనికోసం పోతుర్రు? ఆహా, ఏమైనా ఇబ్బందిగా ఉందా ఇప్పుడు ఇక్కడ? కాళీమందిర్. ఎక్కడ వెళ్తుర్రు? దేని గురించి పోతుర్రు? ఆహా.
కేపీహెచ్బీ నుండి కర్నూలుకు ఓటేయడానికి వెళ్తున్నాం. బస్సులు లేక చాలా ఇబ్బంది ఉంది.
షాద్ నగర్ 3వ నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర రావాలి. నాగర్ కర్నూలు కొంచెం లోపల పంపండి జనాల్ని.
దేనికోసం?
కర్నూలు ఏడుకోవాలమ్మా, ఎక్కమ్మా కర్నూలు ఎక్కడ వాళ్ళు?
గట్టిగా.
నా పేరు ఉషా, నేను షాద్నగర్ డిపో మేనేజర్ని. ఇక్కడ ఇప్పుడు ఆరంగర్ పాయింట్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఇక్కడ నుంచి మహబూబ్నగర్ సెక్టర్ పోయే బస్సులన్నీ ఇక్కడ నుంచే పోతాయి. ఇక్కడ మేము ఈ ఎలక్షన్స్కి ఇప్పుడు 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి. 13th elections రోజు 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి స్పెషల్ బస్సెస్ కూడా అరేంజ్ చేస్తున్నాము. ప్యాసింజర్స్కి ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకి షెడ్డు, ఎమ్యూనిటీస్, వాటరు, చైర్స్ అన్నీ అరేంజ్ చేస్తున్నాము. మరియు ఎటు ట్రాఫిక్ ఉంటే అటువైపుకి మేము ఇప్పుడు దాదాపుగా ఒక 1000 బస్సెస్ ప్లాన్ చేసామండి మహబూబ్నగర్ రీజన్ మొత్తంలో. కర్నూలు కానీ, మహబూబ్నగర్ కానీ, నాగర్ కర్నూలు కానీ, రాయచూరు కానీ, నారాయణపేట కానీ, షాద్నగర్ కానీ, ఏ సెక్టర్ ఉన్నా కానీ మేము ఇమీడియట్గా బస్సెస్ అరేంజ్ చేసి ప్యాసింజర్స్ని ఎక్కువసేపు ఉంచకుండా ట్రై చేసి పంపిస్తున్నాము.
ఇప్పటివరకు ఎంతమంది ప్రయాణించారు?
ఈరోజు మార్నింగ్ నుంచి దాదాపుగా 10 బస్సులు ఎక్స్ట్రాలు పోయినాయి, స్పెషల్గా పోయినాయి. షెడ్యూల్స్ పోను ఒక 600 మెంబర్స్ దాకా మార్నింగ్ నుంచి ట్రావెల్ చేశారండి.
మీ అంచనా ఎంత ఉంది వెళ్ళడానికి?
అంటే ఈరోజు దాదాపుగా ఒక 5,000 5-6 థౌసండ్ వెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. రేపు ఇంకా ఎక్కువ ఉంటుంది అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎల్లుండే ఎలక్షన్స్ కాబట్టి రేపు ఇంకా ఎక్కువ డిమాండ్ ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాం.
Preview.